రాజ్యాంగం తోటే రక్షణ అందరికీ. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పలు గ్రామాలలో అభివృద్ధి పనులు ప్రారంభం. గన్నేరువరం రాజ్యాంగంతోటే అన్ని వర్గాల ప్రజలకు రక్షణ లభిస్తుందని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. మండలంలోని చొక్కారావుపల్లి గ్రామంలో 13 లక్షల నిధులతో పాఠశాల ప్రహారీ గోడ పనులకు శంకుస్థాపన చేశారు. మండల వ్యాప్తంగా పలు గ్రామాలలో 36 పశువుల పాకల నిర్మాణ పనులను ప్రారంభించారు. గుండ్లపల్లి స్టేజ్లో నూతన గ్రామ పంచాయతీ భవనం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చొక్కారావుపల్లిలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులతో కలిసి భారత రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞను చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడుతూ దేశం సుస్థిరంగా ఉండాలంటే బడుగు బలహీన వర్గాలకు సమాన న్యాయం లభించడానికి రాజ్యాంగం ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు. కొంతమంది రాజ్యాంగాన్ని సవరణ చేసి బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా మంజూరు చేసిన పశువుల పాకల నిర్మాణాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు చిటుకూరి అనంతరెడ్డి, నాయకులు బేతెల్లి రాజేందర్ రెడ్డి, వంగల సత్యనారాయణ రెడ్డి, నరసింహారెడ్డి, నాయకులు బొడ్డు సునీల్, బద్దం సంపత్ రెడ్డి, దుడ్డు మల్లేశం, బూర వెంకటేశ్వర్లు, మాతంగి అనిల్, చింతల శ్రీధర్ రెడ్డి, పరిపూర్ణాచారి, తహసీల్దార్ ఇప్ప నరేందర్, ఎంపీడీఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
1949న రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి రాజ్యాంగం అంటే ఏంటో తెలియని వాళ్ళు, రాజ్యాంగంలో ఏముందో తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రాజ్యాంగాన్ని చూడని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా ప్రజాస్వామ్యయుతంగా విద్య లేని వాళ్ళను, విద్యావంతులను, నిరుపేదలను, ధనవంతులను, దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తా అని భీష్మించుకున్న వాళ్ళను అందరినీ కూడా ప్రజాస్వామ్యయుతంగా ఈరోజు మనం అందరం కూడా సమానత్వంతో మనగగలుగుతున్నామంటే ఈ రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ప్రతి ఒక్కరు కూడా చదువు లేని వారిని కాపాడుతుంది, విద్యావంతుని కాపాడుతుంది, ఆర్థికంగా లేనోని కాపాడుతుంది. మరి ఇవందరినీ కూడా లో ప్రజాస్వామ్యయుతంగా కలిసి మెలిసి సమానత్వంగా బ్రతికే బ్రతుకును ప్రసాదించింది ఈ రాజ్యాంగం. మరి ఈరోజు కొంతమంది మనము మన దేశంలో రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టే ముందు అంబేద్కర్ గారు ఎన్నో దేశాల యొక్క, వివిధ దేశాల యొక్క వాళ్ళ రాజ్యాంగాలను చూసినప్పుడు దానికంటే మెరుగుగా ఈ దేశం ఈశాన్య రాష్ట్రాల్లో చిన్న భిన్నం అయిపోయినప్పుడు, తీవ్రవాదులు రాష్ట్రాలను విడదీస్తా అన్నప్పుడు సంఘటితంగా ఉంచి వాళ్ళను ప్రజాస్వామ్యాన్ని కాపాడింది ఈ రాజ్యాంగం. మరి అటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు కొంతమంది దుష్ట శక్తులు అనాలో లేక దేశద్రోహులు అనాలో ఈ రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారు. కాబట్టి మార్చే వాళ్ళ పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందరికి కూడా రాజ్యాంగ దినోత్సవం, సంవిధాన దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ.